ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ వ్యవస్థాపకుడు కత్తి పద్మారావుకు మన కాలపు జాషువా పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నట్లు అంబేద్కర్ సేవా ట్రస్ట్ సభ్యులు తెలియజేశారు. ఈ నెల 22వ తేదీన పొన్నూరులో పురస్కార ప్రదానం జరుగుతుందని చెప్పారు.
Tenali ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలోని అంబేద్కర్ సేవా ట్రస్ట్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో కార్యక్రమ వివరాలను తెలియజేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సేవా ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ కనపర్తి అబ్రహం లింకన్ మాట్లాడుతూ గుర్రం జాషువా జయంతి సందర్భంగా 22వ తేదీ ఉదయం 10:30 గంటలకు పొన్నూరులోని లుంబిని వనంలో కత్తి పద్మారావుకు మన కాలపు జాషువా పురస్కారం ప్రదానం చేస్తున్నట్లు చెప్పారు. జాషువా సాహిత్య వేదిక ఖమ్మం పగిడిపల్లి వెంకటేశ్వర్లు, మొవ్వాకు శ్రీనివాసరావు పాల్గొని కత్తి పద్మారావుకు పురస్కారం ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. సమావేశంలో ట్రస్ట్ కార్యదర్శి దోబా సందీప్, ట్రెజరర్ పాముల దాస్, కనపర్తి ఎజ్రా, కొండ్రు రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈ నెల 22వ తారీఖున మహాకవి గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా మహాకవి డాక్టర్ కత్తి పద్మారావు గారికి మన కాలపు జాషువా అనే అవార్డుని ఖమ్మం జాషువా కళా పరిషత్ వారు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మొవ్వ శ్రీనివాసరావు గారు, పైడి వెంకటేశ్వరరావు గారు వచ్చి పొన్నూరులో ఉన్నటువంటి లుంబిని వనంలో డాక్టర్ కత్తి పద్మారావు గారిని గౌరవంగా సన్మానించి వారికి మనకాలపు జాషువా అనే అవార్డుని బహుకరించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు సాహిత్యంలోనూ, సంస్కృతిలోనూ, భాషలోనూ, పాండిత్యంలోనూ అన్నింటిలో కూడా మరి ఎంతో గొప్ప గొప్పగా నిలిచినటువంటి మహాకవి డాక్టర్ కత్తి పద్మారావు గారు. ఆయన చేసినటువంటి, ఆయనకున్నటువంటి సాహిత్యాన్ని బట్టి, ఆయనకున్నటువంటి కళను బట్టి ఆయన గుర్తించి వీరు ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం పొన్నూరులో జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా పద్మారావు గారి అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మరి ఆ సన్మాన కార్యక్రమం జరిగిన తర్వాత జాషువా గారి సాహిత్యం మీద, జాషువా యొక్క కవితల మీద ఒక సమ్మేళనం జరుగుతుంది. దానికి తప్పనిసరిగా అందరూ పాల్గొని ఇంకా ప్రముఖులు మాట్లాడతారు.